హాయ్ అండి, పిల్లలు ఎప్పుడు ఏదో స్నాక్స్ చేయమని అడుగుతూనే ఉంటారు. అలాంటప్పుడు చాలా సింపుల్గా ఇలా బ్రెడ్ తోటి శాండ్విచ్ చేసి పెట్టండి. చాలా సింపుల్గా ఎంతో రుచిగా మళ్ళీ మళ్ళీ కూడా అదే చేయమంటారండి. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ముందుగా నేనైతే 8 బ్రెడ్ పీసులు తీసుకున్నాను. ఇవి తీసుకున్న తర్వాత అవి పక్కన పెట్టేసి ఒక బ్రెడ్ పీస్ని తీసుకొని దానిపైన కొంచెం టమాటా సాస్ని వేసుకోవాలండి. ఇలా వేసుకొని మొత్తం బ్రెడ్కి టమాటా సాస్ మొత్తం అంతా అప్లై చేయాలి. ఇలా చేసిన తర్వాత దీనిపైన సన్నంగా పొడవుగా కట్ చేసుకున్న టమాటా, అలానే క్యాప్సికము, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం చిల్లీ ఫ్లేక్స్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చీజ్ని కూడా మనం వేసుకోవాలండి. ఇందులోని ఈ విధంగా వేసేసుకోవాలండి. చీజ్ని తురుముకొని వేసుకోవాలి, ఎంత కావాలో అంత వేసేసుకొని దానిపైన వేరే బ్రెడ్ను కూడా పెట్టేయాలి. ఇలా పెట్టేసి గట్టిగా నొక్కాలండి. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా అలానే చేసేసుకోవాలండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కూడా సేమ్ అలానే 1 by 1 పెట్టేసుకొని చీజ్ కూడా వేసేసుకొని వేరే బ్రెడ్ను కూడా పైన పెట్టేసుకొని గట్టిగా నొక్కాలి. ఈ విధంగా మొత్తం అన్నీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని దానిపైన కొంచెం బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలండి. నేనైతే బటర్ వేసుకుంటున్నాను. అది బాగా కరిగిన తర్వాతను మనం రెడీ చేసి పెట్టుకున్న బ్రెడ్ని వేసేసుకొని పాన్కి గట్టిగా నొక్కాలి. ఈ విధంగా ఒకవైపు అయిపోయిన తర్వాత సిమ్లోనే వేపుకోవాలండి. ఐలో అయితే మాడిపోతుంది, లోపల చీజ్ కూడా కరగదు. రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు కూడా అయిపోయిన తర్వాత తీసేసుకోవడమేనండి. ఇవి కూడా మొత్తం అన్నీ అలానే వేపేసుకోవాలి. ఈ విధంగా నొక్కుతూ వేపుకోవాలండి. అలా అయితే లోపలివి కూడా బాగా ఉడుకుతాయి. ఈ విధంగా మొత్తం అన్నీ అయిపోయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోతుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చాలా ఇష్టంగా కూడా తినేస్తారు. ఫైనల్గా అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం చాక్తో కట్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. లోపల చీజ్ కూడా కరిగి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఇచ్చేస్తే పిల్లలు చాలా హ్యాపీగా తినేస్తారు, చాలా ఎంజాయ్ చేస్తారు కూడానండి. ఇవి తినేటప్పుడు బయట కొనే శాండ్విచ్ లాగా అయితే ఉంటుంది, అంత మంచి టేస్ట్ వస్తుందండి. మీకు లోపల కూడా చూపిస్తున్నాను, చూసారా చీజ్ అయితే కరిగింది, ఎంత బాగుందో. లోపల ఉన్న క్యాప్సికము టమాటా కూడా బాగా ఉడుకుతుంది, మంచి టేస్ట్ కూడా వస్తుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. చూసారా ఎంత మంచి కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. ఒకసారి ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్